సత్యం కానీ, మైపాల్ కానీ వీళ్ళందరూ ఈ రైతు బంధు అమలుకై సూచనలు చేశారు. నా అభిప్రాయం, ఈ రుణమాఫీ, రైతు బంధు కోసం ఒక్కొక్కరికి 5 ఎకరాల వరకు, 5 ఎకరాల వరకు ఇస్తే బాగుంటుంది. అంటే కుటుంబానికి కాకుండా ప్రతి ఒక్కరికి, అంటే పాస్బుక్ అయిన వరకు 5 ఎకరాలు ఇస్తే బాగుంటుంది. ఈ అంటే నా సూచన ప్రకారం, నా ఆలోచన. అలాగే ఈ రైతు ఇంతకుముందు ఈ పెట్టుబడి సాయాన్ని ఈ కేసీఆర్ గారు మన దేశంలో ఏ రాష్ట్రంలో లేకుండా, ఏ రాష్ట్రంలో కూడా అమలు చేయని ఈ రైతు బంధు మన ఓన్లీ తెలంగాణ రాష్ట్రంలో అమలు చేయడం రైతులకు చాలా గర్వకారణం. అలాగే ఈ గవర్నమెంట్ కూడా, రేవంత్ రెడ్డి గారు కూడా ఇప్పుడు దాన్ని ఇంకా 10,000 నుంచి 10,000కి వేస్తూ దానిని ఇంకా అమలు చేయడం చాలా సంతోషకరం, చాలా సంతోషకరం. దీనిని నా యొక్క ఆలోచన, ప్రతి ఒక్క రైతు, 5 ఎకరాలు ఉన్న రైతుకు ఇస్తే బాగుంటుందని నేను కోరుకుంటున్నాను.
కుటుంబానికి 10 ఎకరాలకు రైతు భరోసా ఇస్తూ, అలాగే మన సబ్సిడీలు, రైతులకు సబ్సిడీ, వ్యవసాయ యంత్రాంగాలు కానీ, మన డ్రిప్ కానీ అట్లాంటివి ఇస్తే బాగుంటుందని నా అభిప్రాయం.
పేరు ఏంటంటే, ఈ రైతు బంధు అనేది మొట్టమొదటిగా సన్న చిన్నకారు రైతులను దృష్టిలో పెట్టి, సన్న చిన్నకారు అంటే మనం ముందటి నుంచి 5 ఎకరాల లోపు ఉన్న వాళ్ళు సన్న చిన్నకారు రైతులు అంటారు. ప్రతి 5 ఎకరాల లోపు ఉన్న రైతులు, సన్న చిన్నకారు రైతులే చాలా ఇబ్బందుల్లో పాలవుతారు. కాబట్టి ప్రభుత్వ ఆదాయాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని సన్న చిన్నకారు రైతులను దీన్ని వర్తింపజేయాలి. ప్రతి పాస్బుక్ ఉన్న సన్న చిన్నకారు రైతు కుటుంబంలో నలుగురు ఉంటారు, ఐదుగురు ఉంటారు. దాన్ని రైతు ఒక సన్న చిన్నకారు రైతు కింద తీసుకోవాలి. మినిమం కుటుంబంలో ఒక నలుగురు ఉంటారు, ఇద్దరు తల్లిదండ్రి, భార్య భర్త ఉన్నా కానీ మనిషికి 5 ఎకరాలు 20 ఎకరాలు వర్తిస్తుంది ఆ ఫ్యామిలీలో. ఆ విధంగా సన్న చిన్నకారు దృష్టిలో తీసుకొని అందరికి ఇవ్వాలా. రెండోది ఏంటంటే కొండలు, గుట్టలు, వాగులు, వంకలు అవన్నిటిని తీసేయాలి. దీంట్లో ఎవరైతే సాగు చేస్తారో ఆ భూమికే ఇవ్వాలా. మళ్ళీ 5 ఎకరాల కన్నా ఎక్కువ రైతు ఉంటుంది, 7 ఎకరాలు, 10 ఎకరాలు ఉన్న రైతు ఉంటాడు, దాన్ని కటప్ చేసేయాలి. ఇప్పుడు PM Kisan దాంట్లో ఎంత అన్నా ఉండని ఒక 6,000 ఇస్తారు. ఎకరం ఉన్న రైతుకు అంతే ఇస్తారు, 10 ఎకరాలు ఉన్న రైతుకు అంతే ఇస్తారు. ఆ విధంగా 5 ఎకరాలకు ఎక్కువ ఉన్నా కానీ 5 ఎకరాల లోపు ఉన్న అంతకే కటింగ్ చేసి ఆ రైతుకు కూడా ఇవ్వాలి, 6 ఎకరాలు, 7 ఎకరాలు ఉన్న రైతుకు కూడా.
మాట్లాడుతున్నాను. రైతు భరోసా ఇప్పుడు ఒక నా అభిప్రాయం ఏంటంటే, ఒక ఇసైడు నుంచి దాదాపు ఒక 10 ఎకరాల దాకా ఒక మనిషి అనుక ఇవ్వాలని నేను నా అభిప్రాయం అనుకుంటున్నాను. ఇసైడు ఉన్నోడికి వర్తించాలా, 10 ఎకరాలు ఉన్నోడికి వర్తించాలా? 10 ఎకరాలు ఉన్న ఆయన సుఖ మనము పంట పండించే సుఖ గవర్నమెంట్కే ఇస్తున్నాం. అయినా సుఖ లాస్ కావద్దు. ఒక ఇసైడు నుంచి 10 ఎకరాల దాకా మనం నా అభిప్రాయంతో ఇయ్యాలా అని అనుకుంటున్నాను.
అంటే ఆగస్టు దాకా కొనసాగించారు. కాబట్టి మనకు కూడా దీనికి ఒక సొల్యూషన్ వస్తుంది. ప్రభుత్వం ధనం వృధా కాదు, ఇలా మిగిలినటువంటి డబ్బులు ఇదే రైతులకు మళ్ళీ ఉపయోగించడానికి ఒక అవకాశం ఉంటున్నటువంటి ఒక ఆలోచనతో ప్రభుత్వం ఒక గొప్ప ఆలోచన చేసింది. మీరు వేరే వేరే సబ్జెక్టులు పోకుండా కేవలం రైతు భరోసా ఏమనుకుంటారు, ఎట్లుండాలనుకుంటున్నారు, ఎట్లా ఇస్తే బాగుంటుంది
సమావేశానికి ప్రత్యేక జనరల్ బాడీ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన గౌరవనీయులు చైర్మన్ గారికి, అదేవిధంగా నూతన ఎన్నిక కాబడిన గౌరవనీయులు పెద్దలు తెలంగాణ రాష్ట్ర విత్తనాభివృద్ధి సంస్థ చైర్మన్ శ్రీ అన్వేష్ రెడ్డి గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్న డైరెక్టర్లకు మరియు కోఆపరేటివ్ అధికారికి, ఇక్కడికి విచ్చేసిన రైతు సోదరులందరికీ నమస్కారాలు.
చేద్దామనేటువంటి ఒక కార్యక్రమం తీసుకున్నది. ఇది మంచి కార్యక్రమం. ప్రభుత్వానికి సంబంధించినటువంటి ధనం వృధా కాకుండా ఎవరైతే సాగు చేస్తుర్రో, ఎవరికైతే అవసరం ఉంటుందో వాళ్లకు ఇస్తే నిజంగా దాని యొక్క లబ్ధి అనేది ఉంటుంది. కానీ అనవసరంగా వేరే వేరేటికి ఇచ్చేసి ప్రభుత్వ ధనం వృధా కాకుండా చూడడానికి ఉపయోగపడుతుంది. ఇవాళ మన గ్రామాలలో చూసినాం, ఎక్కడ కూడా భూమి అనేది పెరగది, సాగు భూమి కూడా పెరుగుతలేదు. పెద్ద పెద్ద గ్రామాలలో, మండల సెంటర్లు కావచ్చు, టౌన్లలో కావచ్చు, మనలాంటి పెద్ద విలేజ్లో కావచ్చు, అనేక మంది లేఅవుట్లు చేసి సాగు చేయనటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. కానీ గడిచిన 12 సార్లు మనం చూస్తే ప్రతి సంవత్సరానికి సాగు పెరుగుకుంటా పెరుగుకుంటూ వచ్చింది. 1,30,00,000 ఉన్నటువంటి సాగు ఇప్పుడు 1,52,00,000 సాగు వచ్చింది. అంటే సాగు అని తగ్గుతుంది, లేఅవుట్లు చేస్తున్నారు, అన్నీ చేస్తుర్రు. కానీ ఇక్కడనేమో అంకెలలో పెరుగుతూ వస్తుంది, నిజంగా సాగు చూస్తేనే తగ్గుతూ వస్తుంది. కాబట్టి రైతు బంధు అనేది ఎవరికి చెందాలా, అసలు వ్యవసాయం చేసినోడికి చెందాలా, ఎవరికి భూమిని చెందాలా, అసలు ఎట్లా ఇయ్యాలా అనేది ఇది ఆ చర్చకు వచ్చినప్పుడు రైతులతో తీసుకున్నట్టు ఒక ఆలోచనతో ప్రభుత్వం నిర్ణయం చేసింది.
గౌరవనీయులు తుమ్మల నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో గౌరవనీయులు ప్లానింగ్ కమిటీ చైర్మన్ చిన్నారెడ్డి గారు, అదేవిధంగా మన కిసాన్ కాంగ్రెస్ నేషనల్ ఉపాధ్యక్షులు రైతుల సలహాలు సూచనలు తీసుకోవడం జరిగింది. అందులో చాలా వరకు తక్కువ మంది హాజరయ్యారు కాబట్టి గౌరవ మంత్రివర్యులు మరొకసారి మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. దీనిలో మనకు వ్యవసాయ శాఖ నుంచి జిల్లా వ్యవసాయ అధికారి, అదేవిధంగా జిల్లా కోఆపరేటివ్ అధికారి మరియు మిగతా రైతులు, తర్వాత ఇక్కడ ఉన్న పాలకవర్గం సభ్యులందరూ రైతులతోని చర్చించి అభిప్రాయాలు తీసుకోవాలి. దాంట్లో ఏంటంటే గత 2018 నుంచి 2023 వరకు దాదాపు మనకు 10 దఫాలుగా రైతు బంధు వానాకాలం 5,000, యాసంగి 5,000 వేయడం జరిగింది. దానిలో కొన్ని లోటుపాట్లు ఉన్నాయి. దాన్ని ఎట్లా సవరించాలనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా గౌరవ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు, వారి పాలక సభ్యులు అంటే క్యాబినెట్ సబ్ కమిటీ సభ్యులందరూ కూర్చొని చర్చించి రైతుల నుంచి పూర్తి స్థాయిలో అభిప్రాయ సేకరణ చేయాలి, ఏదో ఆషామాషా చేయకూడదనే ఉద్దేశంతో ఈ మీటింగ్ పెట్టుకోమన్న జరగడం జరిగింది. ఈ కార్యక్రమానికి మీ అందరూ సలహాలు సూచనలు ఇస్తే అదే రాసుకొని మేము ప్రభుత్వానికి అందజేయడం జరుగుతుంది. కావున ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.